Hi, hello, welcome to around Telugu. నేను మీ రాణి. హీరో అంటే మంచి కటౌట్ ఉండాలి, ఎర్రగా బుర్రగా ఉండాలి, 6 అడుగుల ఎత్తు కూడా ఉండాలి, ఇలా చాలా ఫీచర్స్ చెప్తూ ఉంటారు. కానీ తన సినిమాల్లో హీరోకి ఇవేం అవసరం లేదు. మంచి కథ ఉంటే కథే హీరోని నిలబెడుతుంది, ఆ కథే హీరోని పరిచయం చేస్తుంది అని రుజువు చేసిన దర్శకుడు sai rajesh. sampoornesh babu లాంటి ఆణిముత్యాన్ని ఇండస్ట్రీకి అందించి daring director Sai Rajesh Baby సినిమాతో దర్శకుడి సాయి రాజేష్గా పేరు మారుమోగిపోయింది. అంతకు ముందు హృదయ కాలేయం, కొబ్బరి మట్ట వంటి డిఫరెంట్ కాన్సెప్ట్ మూవీస్తో సంపూర్ణేష్ బాబుని హీరోగా పరిచయం చేస్తూ పొట్ట చెక్కలు చేసిన sai rajesh colour photo చిత్రంతో జాతీయ అవార్డును కూడా అందుకున్నారు. అనంతరం బేబీ సినిమాతో ఇండస్ట్రీ హిట్ అందుకొని యూత్లో మంచి క్రేజ్ దక్కించుకున్నారు. అయితే సాయి రాజేష్కు మెగాస్టార్ వీరాభిమాని అనే మాత్రమే కాకుండా మెగా దర్శకుడు అనే పేరు కూడా ఉంది. మెగా ఫ్యామిలీ అంటే నాకు ఫ్యామిలీ లెక్కే, కానీ పెద్ద హీరోలతో సినిమా అంటే వాళ్ళు ఛాన్స్ ఇవ్వాలి. నిజానికి నాకు స్టార్ హీరోలతో సినిమా చేయాలని మైండ్ సెట్ లేదు. ఎందుకంటే నాకు రియాలిటీ ఏంటో తెలుసు, నేను చేశాను. వాళ్ళకు సెట్లోకి వస్తే వాతావరణం మొత్తం మారిపోతుంది, సినిమా మన చేతుల్లో ఉండదనే భయం ఉంది. కానీ నా ప్రొడ్యూసర్ ఒప్పుకోవడం లేదు. నెక్స్ట్ సినిమా స్టార్ హీరోతో చేయాలని అంటున్నారు కూడా. చూద్దాం మరి ఏమవుతుందో అంటున్నారు sai rajesh. ఇలాంటి నిజాలను బయటకు చెప్తే ఏముంది, నాకు ఎలాగూ సంపూతో సినిమాలు చేయడం వచ్చు, మళ్ళీ అవే చేసుకుంటా. నాకు కథలు చెప్పడం ఇష్టం, ఎవరికి చెప్పాం అన్నది ముఖ్యం కాదు, పై పైకి వెళ్ళాలనేది ఏం లేదు, కడుపు నిండితే చాలు. హృదయ కాలేయం సినిమా అసలు ఎవరికీ నచ్చలేదు. ఆ హార్ట్ తయారు చేయడం అనేది 15-20 నిమిషాలు రాసేసా. డైలాగ్ వర్షన్ కూడా ఒక రోజులోనే రాసేసా. సంపు ఆ సినిమా ప్లస్ అనే చెప్పాలి. సంపు కోసం సాఫ్ట్వేర్ వాళ్ళు వచ్చి మల్టీప్లెక్స్లో డాన్సులు చేయడం అనేది చాలా రోజుల తర్వాత చూశాను. colour photo సినిమానే కాదు, హృదయ కాలేయం, colour photo ఈ రెండూ నాకు డ్యామేజ్ చేశాయి. ఛాన్స్ల పరంగా హీరోలు దొరకలేకే ఈ సినిమాలు చేశాను. కానీ ఇవి చేశాకే మొత్తం పోయాయి. ఆ టైంలోనే బేబీ ఆలోచన కూడా వచ్చింది. colour photo నా మర్యాద కోసమే చేశాను. ఎట్లాగూ మనకి హీరో రారు, ఎవరైనా చిన్న హీరోతో చేద్దామని సుశాంత్తో చేశా. ఈ సినిమాకి నేషనల్ అవార్డు వచ్చింది. colour photo నాది, నా భార్య రియల్ స్టోరీనే. ఇక బేబీ సినిమా అయితే ఫస్ట్ లవ్లోనే పెయిన్ని చూపించాలని అనుకున్నాను. లవ్లో ఉన్న రియాలిటీ ఏంటో చూపించాలని అనుకున్నాను కూడా. సినిమాటిక్గా అయితే ఆ అమ్మాయి చెప్పిన దానికి హీరో కన్విన్స్ అవ్వాలి. కానీ రియాలిటీలో లవర్స్ అలా ఉండరు. సినిమాలో రియాలిటీ ఉంటుంది, ప్రేమ అనేది జెన్యున్గానే ఉంటుంది. అదే చూపించాలని అనుకున్నాను నేను. ప్రస్తుతం 2 సినిమాలు చేస్తున్నాను కూడా. ఆనంద్, వైష్ణవి ఇద్దరి కాంబినేషన్లో ఓ సినిమా, హారిక అలేఖ్య, సంతోష్ శోభన్లతో కలిసి మరో సినిమా చేస్తున్నాను. ఈ రెండు బెస్ట్ లవ్ స్టోరీస్ అవుతాయని చాలా కాన్ఫిడెంట్గా కూడా ఉన్నాను అంటూ చెప్పుకొచ్చారు Sai Rajesh. For more update subscribe to Around Telugu.